హాయ్, హలో, నమస్తే మిత్రులారా. చాలా రోజుల తర్వాత ఒక సంచలనమైనటువంటి ఇంటర్వ్యూతో మీ అందరి ముందుకు వస్తున్నాము. ప్రస్తుతానికి మనం మాజీ నక్సలైట్లు మనతో ఉన్నారు. ప్రస్తుతం అన్ని పార్టీలు కూడా కలిసి RS Praveen Kumar గారి పైన చేస్తున్నటువంటి ఏకైకమైనటువంటి ఆరోపణ ఏదైతున్నదో, అతను చాలా మందిని ఎన్కౌంటర్లు చేసినటువంటి వ్యక్తి, అందులో ప్రధానంగా దళితులను ఎన్కౌంటర్ చేసిండు అనేటటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కుట్రలు ఏ విధంగానైతే చేస్తున్నారో అది వాస్తవమా కాదా? అసలు నిజానికి ఆ రోజుల్లో ఏం జరిగింది? ప్రవీణ్ కుమార్ సార్ కంటే ముందు, తర్వాత ప్రవీణ్ కుమార్ సార్ తర్వాత ఏ విధమైనటువంటి విషయాలు జరిగినాయి?
అనే వ్యక్తి ప్రవీణ్ కుమార్ సార్ కన్నా ముందు దాకా కూడా చాలామంది అరెస్ట్ అయ్యారు కానీ ఎవరు సరెండర్ కాలే.
Dr. RS. Praveen Kumar, he encouraged the surrenders at will.
Praveen సార్ని ఎన్కౌంటర్ ప్రవీణ్ ఎందుకంటారు?
అవును,
నాకు ఆయన కన్నా ముందు ఆయన ఒక మనీ ఎస్పీ చేసిండు, అప్పుడు ఎన్కౌంటర్ కాలేవా?
చాలా మంది ఉన్నారు. అవునవును,
ఒకనొక సందర్భంలో ఏంటంటే మా అమ్మని కొడితే ఆమె చేయి కూడా ఇరిగిపోయింది పోలీసులు కొడితే.
పోలీసులు. ఒకవేళ ఆ సిచ్యువేషన్లో ప్రవీణ్ కుమార్ గారు ఎస్పీగా లేకుంటే ఒక వేరే వాళ్ళు కనుక ఉంటే ఖచ్చితంగా ఎన్కౌంటర్ జరిగేది అనుకుంటారా?
ఖచ్చితంగా జరిగేది. ప్రాణనష్టం అధికంగా ఉండేది అక్కడ.
నేను ఎన్కౌంటర్ల ప్రవీణ్ కుమార్ అంటున్నారు. మీరు ఆయన ఆధ్వర్యంలో సరెండర్ అయిన వారు కాబట్టి మీరు ఈ ఆరోపణల మీద ఏ విధంగా స్పందిస్తారు? ఒకవేళ ఆ రోజుల్లో ఆయన రాకుంటే కనుక మీ పరిస్థితి ఏమై ఉండేది అనుకుంటున్నారు?
మేము బతకపోదాం ఉండేవాళ్ళు, మేము బతకపోదాం ఉండేవాళ్ళు.
ప్రవీణ్ సార్ మీద ఒక లేనిపోని ఆరోపణలు చేస్తారు తప్ప అప్పుడు జరిగిన వ్యవస్థ వేరు. ఈ ప్రవీణ్ ఎన్కౌంటర్ ప్రవీణ్ అంటారు ఎవరైతే ఉన్నారో ఒరిజినల్గా వాళ్ళకు విలేకరులే కావచ్చు, లేకపోతే డిపార్ట్మెంటే కావచ్చు, ఎవరైనా సరే సార్ ఏదైతే రాజ్యాధికారం కోసం పనిచేస్తుండో.